Hindupur నియోజకవర్గం చిలమత్తూరు మండలంలో టీడీపీకి భారీ షాక్. Hindupur వైఎస్ఆర్సీపీ కార్యాలయం వద్ద వైఎస్ఆర్సీపీ నాయకులు గుడ్డంపల్లి వేణురెడ్డి సమక్షంలో మొరసపల్లి గ్రామ పంచాయతీకి చెందిన టీడీపీ మాజీ ఎంపీటీసీ గొల్లా సోమశేఖర్, టీడీపీ బీసీసీఎల్ జిల్లా కార్యదర్శి ఈశ్వరప్పతో పాటు 40 కుటుంబాలు టీడీపీని వీడి వైఎస్ఆర్సీపీ తీర్థం పుచ్చుకున్నారు. హిందూపురంలో రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచిన బాలకృష్ణ కార్యకర్తలను గాలికి వదిలేశారని, మా బాగోగులను కూడా పట్టించుకోవటం లేదని పేర్కొన్నారు. అలాగే 2019 ఎన్నికల్లో సీఎం జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీలను 99% అమలు చేశారని, వైఎస్ జగన్ ప్రభుత్వ సంక్షేమ పథకాలకు ఆకర్షితులై నేడు వైఎస్ఆర్సీపీ పార్టీలోకి చేరటం జరిగిందని వారు తెలియజేశారు.
మేము చిలమత్తూరు మండలం మర్నపల్లి పంచాయతీ పాలేపల్లి గ్రామం నుండి బీసీ సత్యసాయి జిల్లా బీసీసీఎల్ టీడీపీ సెక్రటరీ, మాజీ డీలరు. నేను పార్టీలోకి నాతో పాటు మా మిత్రుడు ఎంపీటీసీ అయినటువంటి సోమశేఖరు, మా సీనియర్ నాయకుడు డాక్టర్ రామకృష్ణ గారు, మా ముగ్గురితో పాటు మా మిత్రులందరూ శేఖర్ రెడ్డి, భూమార్పు వైసీపీ నాయకుడు శేఖర్ రెడ్డి, సుధాకర్ రెడ్డి, మా మండల ఎంపీపీ మా పురుషోత్తమ రెడ్డి గారు వాళ్ళు రాక వాళ్ళు పిలవడం వల్ల మాకు ఈ జగన్ పెడుతుండే అభివృద్ధి పథకాలు ఆయన మాట మీద నిలబడి టీడీపీ వైసీపీ అనుకోకుండా పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్క ఇంటికి ఆయన చేసిన పథకాలన్నీ చేరినాయి. అవన్నీ చూసి భవిష్యత్తులో కూడా జగన్మోహన్ రెడ్డి గెలుస్తారని ధీమాతో ఖచ్చితంగా దీపకాకర్ని గెలిపించాలని, ఆ పథకాలే గెలిపిస్తాయని, అంతా కలిసికట్టు మేము న్యాయం చేస్తామని, పార్టీలో గెలిపిస్తామని ఖచ్చితంగా మేము నిర్ణయించుకున్నాము. మాకు టీడీపీలో అన్నేళ్ళున్నా లోకల్గా ఎమ్మెల్యే లేరు. మా సమస్య చెప్పుకునే కూడా మాకు లేదు. కాబట్టి మాకు లోకల్గా ఏమీ మాకు సహకరించి ఎవరు లేరు. కాబట్టి మేము ఖచ్చితంగా మళ్ళీ జగన్మోహన్ గారు ఖచ్చితంగా సీఎం అతని నమ్మకంతో మళ్ళీ ఇలాంటి పథకాలు ఖచ్చితంగా న్యాయం చేస్తాడు అందరికీ. అందరూ బాగుంటే జగన్ రావాలని, జగన్ వస్తాడని నమ్మకంతో మేము పార్టీని వదిలి వచ్చినాము.